హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. సో మిత్రమా, మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మీరు జాయిన్ అవ్వండి. మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది. అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్ నేను మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుంది. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు వాటిని మీరు సేవ్ చేసుకోండి. సో మీకు అదేవిధంగా Zafar Education యాప్ కూడా ఉంది మిత్రమా. సో Zafar Education యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. సో ఇక్కడ జాఫర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన యాప్ లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇవ్వండి మిత్రమా. తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. దీంట్లో కూడా మనకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్ ఇక్కడ ఫ్రీగా ఉన్నాయి మిత్రమా. సో ఆ ఫ్రీగా ఉన్న మెటీరియల్స్ అన్నింటినీ మీరు యూజ్ చేసుకోండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి. టెట్కి సంబంధించి, డిఎస్సికి సంబంధించి 2023, 2011, 2016కు సంబంధించినటువంటి టెట్ పేపర్లు కూడా ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నది. తప్పకుండా వాటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన యాప్లో అన్ని రకాల టెస్ట్ సిరీస్లు కూడా ఉన్నాయి. సో మీరు చదువుకొని మీరు ప్రాక్టీస్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మీకు టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే మీకు అన్ని రకాల టెట్కి సంబంధించిన, డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్లు కనిపిస్తాయి. అదేవిధంగా డిఎస్సి 2025 అనే ఐకాన్ పైన క్లిక్ చేసిన మీకు ఇక్కడ అన్ని రకాల టెస్ట్ సిరీస్లు అనేటివి డిఎస్సికి సంబంధించి కనిపిస్తాయి మిత్రమా. సో తప్పకుండా మీరు యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఇక్కడ మెటీరియల్స్ అన్నీ, పీడిఎఫ్ నోట్స్ అన్నీ మీకు ఫ్రీగా అయితే నేను ఎప్పటికీ అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను మిత్రమా. వీడియోని చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా మిత్రమా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించే ప్రయత్నం చేయండి. రైట్ మిత్రమా, ఇక్కడ మనం ఒకసారి నిన్నటి క్యాబినెట్ నిర్ణయాలు ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేతకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఎలక్షన్స్ అనేటివి నవంబర్ లాస్ట్ వీక్ నుంచి లేదా డిసెంబర్లో మళ్ళీ పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో పాత రిజర్వేషన్ల ప్రకారము లేదా పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చి అది అయితే ఎలక్షన్ కోడ్ అప్పటి నుంచి మనకు అమల్లోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఒకవేళ డిసెంబర్లో నోటిఫికేషన్స్, డిసెంబర్లో ఎలక్షన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఎలక్షన్ కోడ్ ఉన్నట్లయితే సో నో ఆ టైంలో మాత్రము నోటిఫికేషన్స్ అంటే ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే రావడం అనేది కష్టం మిత్రమా. సో ఏది ఉన్నా జనవరి 2026లోనే నోటిఫికేషన్స్ విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంది. సో డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించిన అంశాన్ని కూడా చూసుకున్నట్లయితే, సో అది కూడా 2026లో. సో ఎప్పుడు వస్తుంది అనేది మాత్రం క్లారిటీగా చెప్పలేము, కానీ మొత్తానికి ఆ ఇయర్లో వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఈ మంత్లో వస్తుందని మాత్రము అఫీషియల్గా అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు మిత్రమా. సో ఇక్కడ తీసుకున్నట్టు నిర్ణయాలు అయితే నోటిఫికేషన్కి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు అయితే నిన్న తీసుకోలేదు. అన్నీ వీటికి డిసెంబర్ 1 నుంచి 9 వరకు ప్రజాపాలన విజయోత్సవాలు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గంలో కీలక నిర్ణయాలని ఇచ్చారు. ఇక్కడ రెండో విధంగా మూడు కొత్త అగ్రికల్చర్ కాలేజీలకు సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది క్యాబినెట్కి సంబంధించిన అంశాల్లో. ఉద్యోగాలకు సంబంధించి ఎలాంటి డిస్కషన్ అయితే జరగలేదు కొత్త ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి. దాంట్లో పీటీ పోస్టులు అని న్యూస్ పేపర్లో చదువుకున్నాం మనం. సో నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ అని చదువుకున్నాం. సో ఇలాంటి ఏటి పైన కూడా చర్చ అయితే జరగలేదు. సో మూడు కొత్త డిగ్రీ అగ్రికల్చర్ కాలేజీలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఒకటి నిజామాబాద్లో, ఒకటి వికారాబాద్లో, ఒకటి నల్గొండ జిల్లాలో ఏర్పాటు చేస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ ఫ్యూచర్లో మళ్ళీ ఇక్కడ అవుట్సోర్సింగ్లో లేదా కాంట్రాక్ట్లో మళ్ళీ రిక్రూట్మెంట్ చేస్తారు. తర్వాత ఇప్పుడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తారు, గమనించండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంటర్తో హెడ్ కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదలైంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే 25,000 అనేది బేసిక్ పే ఉంటుంది. మీకు నెట్ శాలరీ వచ్చేసరికి 30+ అనేది వస్తుంది. సో ఇక్కడ ఆన్లైన్లో పరీక్షలు ఉంటాయి. 100 ప్రశ్నలకు 100 మార్కులు ఉంటాయి. తప్పు సమాధానానికి పావు మార్కు తగ్గిస్తారు. పరీక్ష వ్యవధి 90 నిమిషాలు ఉంటుంది. జనరల్ అవేర్నెస్కు 20, అప్టిట్యూడ్కి సంబంధించి 20, అదేవిధంగా ఇంటెలిజెన్స్కి సంబంధించి 25, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 20, కంప్యూటర్కి సంబంధించి 10 ప్రశ్నలు ఉంటాయి. మొత్తం 100 ప్రశ్నలు ఉంటాయి. ఇంటర్ లేదా 12వ తరగతి స్థాయిలో ఉంటుంది. సో ఇంగ్లీష్ లేదా హిందీ. సో పరీక్షలో అర్హత మార్కులు పొందిన వారికి జాబితాలో నుంచి కేటగిరీల వారీగా ఖాళీలకు 20 రెట్ల మందిని ఫిజికల్ టెస్టులకు సంబంధించి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఫిజికల్ టెస్టులు చూసుకున్నట్లయితే పురుషులకు 1600 మీటర్ల పరుగును 7 నిమిషాల్లో పూర్తి చేయాలి, మూడు ప్రయత్నాల్లో ఒక్కసారైనా. ఇక లాంగ్ జంప్ 12.5 అడుగులు, హై జంప్ 3.5 అడుగులు చేరుకోవాలి. ఎత్తు 165 సెంటీమీటర్లు ఉండాలి. ఛాతీ విస్తీర్ణం 78 సెంటీమీటర్లు అవసరం. ఊపిరి పీల్చినప్పుడు కనీసం 4 సెంటీమీటర్లు పెరగాలి. ఇది పురుషులకు సంబంధించి. అదేవిధంగా మహిళలకు వచ్చేసరికి 800 మీటర్ల దూరాన్ని 5 నిమిషాల్లో చేరుకోవాలి, మూడు ప్రయత్నాలు ఒక్కసారైనా. లాంగ్ జంప్ 9 అడుగులు, హై జంప్ 3 అడుగులు దాటాలి. ఎత్తు 157 సెంటీమీటర్లు అయితే ఉండాలి మహిళలకు. పురుషులకు వచ్చేసరికి 160. సో దీంట్లో అర్హత సాధిస్తే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవి ఉంటాయి. సో ఇక్కడ ఖాళీల వివరాలను ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, 509 ఖాళీలు ఉంటే దీంట్లో పురుషులకు 341, 168 మహిళలకు రిజర్వ్ అయితే చేయబడ్డాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇంటర్మీడియట్ లేదా ఫస్ట్ ఇయర్ చదివిన వారు, దానికి సమాన స్థాయి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే అర్హులు. వయసు వచ్చేసరికి చూసుకున్నట్లయితే 1/7/2025 నాటికి 18 నుంచి 25 ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీలకు గరిష్ట వయసులో 5 ఏళ్ళు, ఓబీసీలకు 3 ఏళ్ల సడలింపు ఉంటుంది. దరఖాస్తు ఫీజు మహిళలకు, ఎస్సీ, ఎస్టీలకు లేదు. మిగిలిన వారికి 100 రూపాయలు ఉంటుంది. సో ఆన్లైన్ చివరి తేదీ వచ్చేసరికి అక్టోబర్ 20 వరకు చివరి తేదీ ఉంది. డిసెంబర్లో ఎగ్జామ్స్ ఉంటాయి. డిసెంబర్ నుంచి జనవరి వరకు ఆన్లైన్లో ఎగ్జామ్స్ ఉంటాయి. సో తప్పకుండా ssc.gov.in అనే వెబ్సైట్లో మీరు ఈ యొక్క పోస్టులకు అప్లై అయితే చేసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇది క్రాఫ్ట్ టీచర్ల పరీక్ష మళ్ళీ నిర్వహించాల్సిందే. ఇది కేవలం ఆంగ్లంలో మాత్రమే నిర్వహించడం చెల్లుబాటు కాదు. నోటిఫికేషన్ల అంశాలను విస్మరించడం నిబంధనల ఉల్లంఘనే అని సుప్రీంకోర్టు స్పష్టీకరణ. ఇది మొన్న ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్లకు సంబంధించి గురుకుల బోర్డుకి అయితే మళ్ళీ పరీక్ష నిర్వహించాల్సిందని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఆ క్రాఫ్ట్ టీచర్లు ఎంతమంది అయితే ఉన్నారో, దాదాపుగా 88 ఖాళీల కోసం 5,000 మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. కాబట్టి మళ్ళీ ఈ 55,000 మందికి మళ్ళీ ఎగ్జామ్స్ అయితే పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. తప్పకుండా గురుకుల బోర్డు ఎలాంటి నిర్ణయం, ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇక నెక్స్ట్, ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీలు 3,500 ఎస్జిటిలకు హెచ్ఎంలు, అదేవిధంగా ఎస్ఏలుగా ప్రమోషన్. సో మొత్తం అధికంగా 13 జిల్లాల్లో పోస్టులు ఖాళీ. ఇది మొన్న మనకు పేపర్లో వచ్చింది. త్వరగా సర్దుబాటు చేయాలని విద్యాశాఖ ఆదేశాలు. ఇక్కడ ఒక అంశాన్ని గమనించినట్లయితే మీరు టెట్ నోటిఫికేషన్ అనేది నవంబర్లో వస్తుంది మిత్రమా. నవంబర్లో నోటిఫికేషన్ వచ్చాక మీకు జనవరిలో ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ అవుతాయి. సో ఫిబ్రవరిలో దానికి సంబంధించిన రిజల్ట్ అనేది వస్తుంది. సో ఇక డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఆ తర్వాత మనకు ఒకవేళ వీళ్ళు డిసెంబర్ 9 తారీఖు లేదా ఆ తర్వాత జనవరిలో కానీ ఏమైనా జాబ్ క్యాలెండర్లు ఏమైనా రిలీజ్ చేసినట్లయితే దాంట్లో మనకు క్లియర్గా ఏ నోటిఫికేషన్ ఎప్పుడు అనేది అయితే తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ పోలీస్ శాఖలో అయితే ఫస్ట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది మిత్రమా. పోలీస్ శాఖకు సంబంధించి 17,000 అంటున్నారు. దాదాపుగా 14,000 నుంచి 17,000 మధ్యలో ఖాళీలు ఉండొచ్చు. పోలీస్ శాఖకు సంబంధించి వాళ్ళు ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికైతే అన్నీ రెడీగా ఉంచుకున్నారు. ప్రభుత్వం అనుమతి ఇవ్వగానే వాళ్ళు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. సో ఇది మొదట వచ్చే నోటిఫికేషన్ ఇది అయి ఉండొచ్చు దాదాపుగా పోలీస్ శాఖకు సంబంధించి. దాని తర్వాత మిగతా డిపార్ట్మెంట్లకు సంబంధించి అన్నీ మీకు జాబ్ క్యాలెండర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ అనేది మరి జనవరిలో ఇస్తారా లేదా డిసెంబర్లో ఇస్తారా అనేది అయితే క్లారిటీ అయితే లేదు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మొత్తానికైతే నోటిఫికేషన్స్ అయితే ఉంటాయి, కానీ కొద్దిగా డిలే అయితే అవ్వచ్చు, కానీ నోటిఫికేషన్స్ అయితే 100% ఉంటాయి. సో మనమైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాల్సిందే మిత్రమా. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ ఉన్నా నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తెలుగు వర్సిటీ ఫిలిం డైరెక్షన్కు దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. సో ఎవరైనా ఉంటే పీజీ డిప్లొమా ఇన్ ఫిలిం డైరెక్షన్లో కోర్స్ చేసినటువంటి అభ్యర్థులు ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. సో ఇక్కడ ఈ యొక్క నంబర్కి మీరు ప్రొఫెసర్ డాక్టర్ రాజు యొక్క నంబర్ ఇచ్చారు, దీన్ని మీరు సంప్రదించాల్సి అయితే ఉంటుంది, గమనించండి. రైట్ మిత్రమా, ఇంకే అప్డేట్స్ ఉన్నా అందిస్తాను. మీరైతే తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.